Hello everyone, welcome to our channel. నేను మీ మహావాక్స్ అండ్ Mahalakshmi. ఈరోజు రెసిపీ బెల్లం పాకంతో గారెలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం మినపగుళ్ళు తీసుకుని బాగా కడిగి గ్రైండర్లో వేసుకోవాలి. ఈ విధంగా కాగిన తర్వాత స్టోన్ గ్రైండర్లో అయితే మనకి పర్ఫెక్ట్ మెథడ్లో గ్రైండ్ అవుతుంది పిండి. ఈ విధంగా రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక గారెల్ని ఒక్కొక్కటిగా ఇలాగ ఆయిల్లో వేసుకుంటూ ఉండాలి. వన్ బై వన్ ఇలాగ చేత్తో వేసుకుంటున్నానండి నేను. వీటిని చక్కగా వేసాక గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు రెండు వైపులా టర్న్ చేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మినపగుళ్ళతో కదండి చాలా బాగుంటాయి గారెలు, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇవి బాల్స్లా తేలుతూ ఉంటాయి అన్నమాట ఆయిల్లో. మనం పిండి పర్ఫెక్ట్గా రుబ్బుకుంటే గారెలు కూడా ఇలా చక్కగా వస్తాయి. పక్కన పాకం కూడా పెట్టానండి, బెల్లం పాకం. ఒక కప్పున్నర బెల్లం తీసుకుని బాగా మరగనివ్వాలి. పాకం వచ్చే విధంగా లేతగా వస్తే చాలు పాకం. మనకి పాకం అయితే రెడీ అయింది. ఇలా వేడివేడి పాకంలో వేడివేడిగా తీసిన గారెల్ని వెంటనే వేసుకోవాలి. అప్పుడే మనకి గారెలకు బాగా పాకం పడుతుంది, చాలా క్రిస్పీగా వస్తాయని. చూడండి, ఒక 5 నిమిషాలు ఆ పాకంలో అలా ఉంచాలి. మనకు గారెలకు పాకం పట్టింది. వీటిని ఇలాగ బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చు. పండగ కదండి, ఎవరు వచ్చినా మనం చిటికలో పాకం గారెలు వేసి పెట్టవచ్చు అన్నమాట. చాలా క్రిస్పీగా ఉందండి గారె కూడా, పాకం కూడా చక్కగా పట్టింది. జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి గారెలు కూడా. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. తప్పకుండా మీరు ఈ వీడియోని చూసి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి.